హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో promo 2 అయితే చూసేశారు కదండి. రెండు గేమ్స్ అయితే ఆడిస్తారు. ఒకటి వచ్చేసి సినిమా హీరో వాళ్ళ ఆ సినిమాలో ఉన్నటువంటి ఒక పోస్టర్ని వేసి ఆ రెండు కలిపిన పాటనైతే చెప్పాల్సి ఉంటుంది. అది ఒక గేము. ఇంకొకటి వచ్చేసి వాళ్ళు కళ్ళకు గంతలు కట్టేసి వాళ్ళ నోట్లో స్వీటో హాటో ఏదో ఒక స్పైసెస్ ఏదో ఒకటి నోట్లో పెడితే దాని టేస్ట్ని బట్టి పక్కన వాళ్ళు గెస్ చేయాలి. ఈ గేమ్ని మనం రీసెంట్గా కుకు విత్ జాతి రత్నాల్లో స్టార్మాలో చూసాం కదా, అటువంటిదే సేమ్ అనమాట. ఇద్దరు కళ్ళ గంతలు కట్టేసుకుని ఉంటారు. వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఇది తీయగా ఉందా, పులుపుగా ఉందా, లేదంటే దాంట్లో గింజలు ఉన్నాయా లేవా, అంటే సీడ్స్ ఉన్నాయా లేవా, ఇలాగా వాళ్ళు చెప్పేదాన్ని బట్టి పక్కన వాళ్ళు గెస్ చేయాలి. వాళ్ళు కూడా కళ్ళగంతలు కట్టుకునే ఉంటారు కాబట్టి ఈ ఇద్దరిలో ఏ టీం గెలిచిందో చూడాల్సి ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఆడియన్స్. ఈ ఆడియన్స్ మీద చాలా మందికి డౌట్స్ అయితే ఉన్నాయి. వీళ్ళు పెయిడ్ ఆడియన్సా, లేకపోతే ఫేక్గా తీసుకుని వచ్చారా, లేదంటే హానెస్ట్గానే వీళ్ళు రివ్యూ చెప్తున్నారా వీళ్ళ గురించి అని చెప్పేది కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అవుతుంది. సో ఎందుకు ఇలా అంటున్నారంటే బయట పిఆర్ టీమ్స్ ఉన్నారు కదా, వాళ్ళు డబ్బులు ఇచ్చి మా కంటెస్టెంట్ గురించి ఇలా చెప్పండి అలా చెప్పండి అని చెప్పి చెప్తున్నారు అని చెప్పి చెప్తున్నారు కొంతమంది. మరి మీకేమనిపిస్తుంది? సో కొంతమంది గురించి నార్మల్గానే చెప్తున్నారు, మీరంటే మాకు ఇష్టము, మీరు బాగా ఆడుతున్నారు, కొద్దిగా అవి ఇవి మార్చుకోండి అని చెప్తున్నారు. ఓకే, మంచిదే. కానీ దీనివల్ల ఇంకొంతమంది కంటెస్టెంట్స్కి ఏమవుతుందంటే టెన్షన్ మొదలవుతుంది, వాళ్ళ గేమ్ని పాడు చేసుకుంటున్నారేమోనని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది గురించి చెప్పినప్పుడు ఇంకొంతమంది మా గురించి ఏమీ చెప్పట్లేదే, అంటే మా గురించి బయటకి ఎలా వెళ్తుందో, మేము ఆడట్లేదా, మేము కనిపించట్లేదా, ఇలాంటి క్వశ్చన్స్తో వాళ్ళ గేమ్ని వాళ్ళు పాడు చేసుకుంటున్నారు. అలాగే కామ్గా అయిపోతున్నారు. రీసెంట్గా కళ్యాణ్ విషయంకే వస్తే కళ్యాణ్ చేతులు వేస్తున్నాడు అమ్మాయిల మీద, వాళ్ళకి చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది అని చెప్పేసి ఒక పోల్ అయితే పెట్టడం జరిగింది. ఇదే ఆడియన్స్ అప్పుడేం చెప్పారు, 50-50 అంటే కొంతమందికి ఓకే అతనేం చేయట్లేదని కొంతమంది, ఇంకొంతమంది అవును అబ్బాయి అలాగే ప్రవర్తిస్తున్నాడని కొంతమంది చెప్పారు. అప్పటి నుంచి ఈ వీక్ అంతా తను కామ్గా అయిపోయాడు. బట్ ఇప్పుడు ఇంకొక ఆడియన్ వచ్చి ఏం చెప్పాడు, అదేం పర్లేదు, మీరు అసలు కామన్ మ్యాన్ కాదు, మీరు సెలబ్రిటీ సార్, మీరు సూపర్గా ఆడుతున్నారు, మీరు ఏది చేసినా సూపర్గా ఉంటుంది, మీరు ఇలా డల్ అయిపోబాకండి, తనూజాని మిమ్మల్ని మీ ఫ్రెండ్షిప్ని మేము అర్థం చేసుకుంటాం, మేము మీకు సపోర్ట్ చేస్తామన్నారు. ఇప్పుడు కళ్యాణ్ ఏది నమ్మాలి, అది నమ్మాలా ఇది నమ్మాలా, ఇలాంటివి చేయకుండా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం.